Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ రెండు మార్కెట్లతో సహా నాసిక్లో సీడ్ కాయలు అంటే హైబ్రిడ్ కాయలు ఏ రేటు పోయాయో ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీకు ఎవరికైనా తక్షణానందగా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one thirty rupees first quality. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం కలకడలో నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ధర అయితే నిన్నటికంటే పెరిగింది ఈరోజు ధర అయితే. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One sixty rupees to two hundred rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఏ వేరే వాళ్ళని అడిగినా కూడా నా వాళ్ళు రెండు యాభై వరకు అయితే టాప్ రేట్ అయితే పడింది అంటున్నారు. కానీ అదైతే మనకి కన్ఫర్మేషన్ లేదు. కానీ చూద్దాం, ఏమన్నా పెరిగే అవకాశం కన్ఫర్మేషన్ ఉంటే నెక్స్ట్ వీడియో నేను మెన్షన్ చేస్తాను, అప్లోడ్ కూడా చేస్తాను. ఇప్పుడు వరకు కోలార్లో రెండు వందల ఇరవై రూపాయలు టాప్ రేటు, కలకడలో నూట యాభై రూపాయలు. ఈ రెండు మార్కెట్ల యాక్షన్ అయితే రన్నింగ్లోనే ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. అలాగే నాసిక్ చూసుకుంటే ఫస్ట్లో మనము స్టార్టింగ్లో నాసిక్లో ఫస్ట్ వీడియోలో ఈ నాటికాయలు మూడు వందల నుంచి మంచి క్వాలిటీలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకోవడం జరిగిందని చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఈ సీడ్ కాయలు అన్నీ ఈ హైబ్రిడ్ కాయలు ఈ ధర అయితే ఈరోజు భారీగానే పెరిగింది. ఈ సాహో కాయలు రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే సాహోలు అయితే ధర అయితే పలికింది. ఇక ఈ సీడ్ కాయ అథర్వ అనే రకంది రెండు వందల నుంచి ఆరు వందల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే తీసుకున్నారు. అలాగే ఈ సీడ్లో విరాంగ్ అనే రకం కాయలు సీడ్ కాయలు మనకి రెండు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ఇక్కడైతే తీసుకున్నారు. ఇక్కడ ఎందుకు ధర పెరుగుతుంది మనకల్లా పెరగలేదంటే అక్కడైతే భారీ వానలు, అక్కడ పంటలు కూడా కొంచెం తక్కువే ఉన్నాయి. అందుకు అక్కడైతే మంచి క్వాలిటీ ఉంటే సీడ్ కాయలు అయితే భారీగా పెరుగుతున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.